బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా మచిలీపట్నం గొడుగుపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు భారీగా ఆదాయం లభించింది. దేవస్థానానికి చెందిన గొల్లపూడిలోని నలభై ఎకరాల భూమిని విజయవాడ ఉత్సవ నిర్వహణ కోసం యాభై ఆరు రోజుల లీజుకు ఇవ్వడం ద్వారా నలభై ఐదు లక్షల ఆదాయం సమకూరింది. ఈ మొత్తానికి సంబంధించిన చెక్కును మంత్రి Kollu Ravindra, Vijayawada M P Kesineni Chinni, Swachhandhra corporation chairman Pattabhi, R T C chairman Konakalla Narayanarao సమక్షంలో ఆలయ పాలక వర్గానికి అందజేశారు. మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ దేవస్థానం భూములు ఎవరికి బదలాయించడం లేదని, కేవలం విజయవాడ ఉత్సవ నిర్వహణ కోసం యాభై ఆరు రోజుల పాటు లీజుకు మాత్రమే ఇస్తున్నామని స్పష్టం చేశారు. ఈ లీజు ద్వారా ఆలయ చరిత్రలోనే రికార్డు స్థాయిలో నలభై ఐదు లక్షల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పారు. కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దని భక్తులను కోరారు. భవిష్యత్తులో కూడా దేవస్థానం భూముల ద్వారా మరింత ఆదాయం వచ్చేలా కృషి చేస్తామని తెలిపారు. ఎంపీ కేశినేని చిన్ని మాట్లాడుతూ విజయవాడ ఉత్సవం కోసం మాత్రమే దేవస్థానం భూములను లీజుకు తీసుకున్నామని, దీనివల్ల దేవస్థానానికి భారీ ఆదాయం వస్తుందని చెప్పారు. తాము వెంకటేశ్వర స్వామి భక్తులమని, ఎలాంటి తప్పు చేయమని తెలిపారు. మనుషుల బీచ్ ఫెస్టివల్ స్ఫూర్తితో విజయవాడ ఉత్సవం ప్రతి ఏటా దసరా సమయంలో నిర్వహించి తీరుతామని, ఈ ఉత్సవంలో పాల్గొని జయప్రదం చేయాలని ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజలను కోరారు.
అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న నేను ఏదో ఇంట్లో కూర్చుని వీళ్ళందరితో రాజీ చేసి తొంభై లక్షలకు ఏదో తొంభై తొమ్మిది సంవత్సరాలకి ఇచ్చేసా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు. నేను అడుగుతాను, నేను రాజకీయాలు దేవాలయం నుంచి మాట్లాడుకోవడం నేను మాట్లాడను. ఇది స్వామి స్వామివారి ముందు క్లియర్గా ఆలయ కమిటీ ఏదైతే అభివృద్ధి కమిటీ కానీ అలాగే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి కానీ వాళ్ళందరూ కూడా క్లియర్గా రాసుకుని యాభై ఆరు రోజులకి నలభై ఐదు లక్షలు అంటే రైతులకు కూడా కొంత సెటిల్ చేశారు. రైతులకు అదనంగా ఇచ్చారు. అక్కడ దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షల రూపాయలు అక్కడ రైతులకు కూడా ఇచ్చి వాళ్ళకి సెటిల్ చేశారు. ఎందుకంటే వాళ్ళు చాలా కాలం నుంచి మేము చేసుకుంటున్నాం, మళ్ళీ లీగల్ సమస్యలు రాకుండా వాళ్ళకి కూడా అదనంగా డబ్బులు ఇచ్చి అది కూడా క్లియర్ చేశారు. ఇవాళ దానికి కూడా చుట్టూ దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు అవుతుంది శాండ్ ఫిల్లింగ్కి. ఆ శాండ్ ఫిల్లింగ్ కూడా ఇవాళ కమిటీ తరపునే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే చుట్టూ ఫెన్సింగ్ కూడా అభివృద్ధి కమిటీ అక్కడ ఏదైతే మీ అందరి సమక్షంలోనే అక్కడ వేసి భవిష్యత్తులో ఎవరు కూడా దాంట్లోకి వెళ్లకుండా చేసే విధంగా కార్యక్రమం చేస్తున్నాం. ఎప్పుడన్నా ఎలాంటి కార్యక్రమాలు ప్రభుత్వానికో లేకపోతే ఎవరన్నా చేసుకోవాలన్నా కూడా దాని మించి వచ్చే ఆదాయాన్ని దేవాలయానికి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇక్కడ సమావేశమైన దేవాలయ కమిటీ పెద్దలు మరి గొక్కులు రవీంద్ర గారు, కొనకళ్ళ నారాయణ గారు, బండి రామకృష్ణ గారు, బీజేపీ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు. మేము విజయవాడ ఉత్సవం దసరా నవరాత్రుల సందర్భంగా వచ్చే భక్తులకి, దసరాకు వచ్చే భక్తులకే కాకుండా విజయవాడ నగర వాసులకి దసరా సెలవు దినాల్లో ఎప్పుడూ సాంస్కృతిక రాజధాని అయిన విజయవాడ నగరంలో ఆ కళలన్నీ మసకబారుతున్నాయి. ఈ కళలను అందరికీ అందించి దసరాకి మరింత శోభ చేకూర్చే విధంగా ఒక ఉత్సవం తయారు చేద్దామని తెలిసి విజయవాడ నగర పెద్దలందరూ కలిసి వైబ్రెంట్ సొసైటీ ఆఫ్ విజయవాడ అనే సంస్థను ఏర్పాటు చేసి వారి ద్వారా ఈ ఉత్సవాన్ని మేము విజయవాడ నగరంలో జరుపు జరుపుకుంటున్నాం. ఈ జరుపుకునే కార్యక్రమంలో మేమందరం కూడా ఇవాళ అన్ని అందరి అన్ని రకాల పద్ధతుల్లో ముందుకి ఒక రిలీజియస్ టూరిజం తీసుకువెళ్ళాలని మేమందరం మైసూరు ఏ విధంగా దసరాలకి మైసూరు ఏ విధంగా అనుకుంటారో అదేవిధంగా విజయవాడని ముందుకు తీసుకెళ్దాం. మై దసరాని విజయవాడలో కూడా దసరా అంటే దేశ విదేశాల్లో తెలిసే విధంగా తయారు చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.